Audio Jungle. Audio Jungle.
గొల్లపల్లెలో మోతుకు కోమురయ్య కుటుంబం ఆధిపత్యం. జగిత్యాల జిల్లా మల్యాల మండలం గొల్లపల్లె గ్రామ చరిత్రలో అరుదైన ఘట్టం. జగిత్యాల జిల్లా మల్యాల మండలం పరిధిలోని గొల్లపల్లె గ్రామ పంచాయతీ పాలన గత ముప్పై ఏళ్లుగా ఒకే కుటుంబం చేతిలో కొనసాగుతూ అరుదైన రికార్డును నెలకొల్పింది. ఒగ్గు కథకుడిగా ప్రజలకు సుపరిచితుడైన మోతుకు కోమురయ్య కుటుంబం వరుసగా ఆరుసార్లు సర్పంచ్ పదవికి విజయం సాధించి గ్రామంలో తమ తిరుగులేని ఆధిపత్యాన్ని, ప్రజల విశ్వాసాన్ని చాటుకుంది. ఒగ్గు కథకుడికి ప్రజాభిమానం. సాధారణ ఒగ్గు కథకుడిగా జీవనం సాగించే మోతుకు కోమురయ్య కుటుంబం రిజర్వేషన్లు ఎన్ని మారినా ప్రజల నమ్మకాన్ని మాత్రం కోల్పోలేదు. కోమురయ్య తన ఇద్దరు భార్యలు దేవమ్మ, యాదమ్మలతో కలిసి చేసిన నిస్వార్థ ప్రజాసేవ, నిజాయితీ కారణంగానే ఈ అపూర్వ విజయం సాధ్యమైందని గ్రామస్తులు చెబుతున్నారు. గత ఆరు సర్పంచ్ ఎన్నికల్లో రిజర్వేషన్లు నిరంతరం మారుతూ వచ్చాయి. గెలిచిన కుటుంబ సభ్యులు: మొదటి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేలు ఓబీసీ జనరల్ మోతుకు కోమురయ్య. రెండో రెండు వేలు నుండి రెండు వేల ఐదు జనరల్ మోతుకు కోమురయ్య. మూడో రెండు వేల ఐదు నుండి రెండు వేల పది ఓబీసీ మహిళ దేవమ్మ మొదటి భార్య. నాలుగు రెండు వేల పది నుండి రెండు వేల పదిహేను ఓబీసీ జనరల్ మోతుకు కోమురయ్య. ఐదో రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై ఓబీసీ మహిళ యాదమ్మ రెండో భార్య. ఆరో రెండు వేల ఇరవై ప్రస్తుతం జనరల్ మోతుకు కోమురయ్య. ప్రతిసారి రిజర్వేషన్ మారినా గెలుపు మాత్రం మోతుకు కోమురయ్య కుటుంబానికే దక్కింది. ఈ ఆరు దఫాల్లో ముగ్గురు కుటుంబ సభ్యులు సర్పంచ్గా బాధ్యతలు చేపట్టడం గమనార్హం. నిస్వార్థ సేవకు నిదర్శనం. కోమురయ్య మాట్లాడుతూ గ్రామాభివృద్ధి పట్ల తమ నిబద్ధతను తెలియజేశారు. నేను మొదటిసారి సర్పంచ్గా వచ్చినప్పుడు గ్రామంలో స్ట్రీట్ లైట్లు లేవు, మట్టి రోడ్లే ఉండేవి. ప్రజల నమ్మకంతో కొంచెం కొంచెంగా అభివృద్ధి తీసుకువచ్చాం అని తెలిపారు. కొత్త గ్రామ పంచాయతీ భవనం, సీసీ రోడ్లు నిర్మించబడి గ్రామం రూపురేఖలు మారాయని పేర్కొన్నారు. ప్రజల పట్ల తన అంకిత భావాన్ని చాటుతూ కోమురయ్య చెప్పిన మాట గ్రామస్తుల్లో మరింత ఆదరణ పొందుతోంది. నాకు ఇద్దరు పిల్లలు. ఇంతకాలం సేవ చేసినా మేము పురాతనమైన ఇంటిలోనే ఉంటున్నాం. సంపాదించేది ఏమీ లేదు. సేవే మా ధ్యేయం. నిజాయితీ, నిబద్ధతలకు నిలువుటద్దంగా నిలిచిన ఈ కుటుంబం గొల్లపల్లె ప్రజల ఆశీస్సులతో ప్రజాసేవలో ముందుకు సాగుతోంది.
ఇదే తోట ఇది. మేము ఎప్పుడు ఊరు పట్టుకొని ఉండేటోళ్ళు, ఊళ్ళోనే ఉండేటోళ్ళు.
నాకు బ్యాట్ గుర్తు కోటేది, అందరినీ ఓటు అడుగుతుంది. అది బ్యాట్ గుర్తు. సర్పంచ్ పోటీ చేస్తున్నా, ఈ బ్యాట్ గుర్తు కోటేది. ఆలోచన చేసి ఓటేది. నేను ఎప్పుడు ఊరు పట్టుకొని ఉంటే ముందటేది. నాకు బ్యాట్ గుర్తు కోటేది.
ఎట్లా
లేవు. అలా రమ్మను కదా మౌనిక.
ఇగో ఇది నా గుర్తు బ్యాటు, సర్పంచ్ గుర్తు ఇది బ్యాటు. ఇది మీది కావాలి, ఇది మనది బ్యాటు. దీనికి ఓటే ఓటు వేయాలి.
లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మోతుకు కొమరయ్యనే ఉన్నారు సర్పంచ్. ఏం అవసరం ఉన్నా ఏ టైంలో అయినా వస్తారు, ఎక్కడికంటే అక్కడికి ఏ పని అయినా చేస్తుండు. అందుకే ఇప్పటిదాకా అయితే ప్రస్తుతానికి మనలో ఉన్నాడు సర్పంచ్.
ఈసారి కూడా మరి ఎట్లుంది?
ఈసారి కూడా భారీ మెజారిటీతో గెలుస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
దేవుడు మంచిగా
మళ్ళీ అట్టేనా అనుకుంటున్నా, అట్టేనా అంటున్నా.
ఎర్రదారి చచ్చితే మీ తమ్ముడు ఎర్రదారి మళ్ళీ.
అన్ని మీదకే ఏది కింద మీకంటారు దేవుడు. ఇప్పుడు ఇంట్లోకి ఇంట్లో సంబంధం లేదు, మన అట్టి దేవుని కొంట ఇట్లా
ఏళ్ళ గెలిపించినాము, ఊరుకు మంచిగానే అనిపించింది. అందరూ వెయ్యాలి, మంచోడే,
ఏం లేనోడు గరీబోడు,
గరీబు బతుకుతే బతకాలి మంచిగా, అందరూ సాయం చేయాలి.
అంటే మీకు ఏ బాధ వచ్చినా వస్తాడా?
ఏ బాధ వచ్చినా అత్తడు, ఊళ్ళోనే ఉండే సతీ.
ఊరు లేదు, ఊర్లోనే ఉంటాడు.
కథ చెప్తాను.
ఎటువాడు సర్పంచ్ ఇరవై ఐదేళ్ళు చేసిండు, ఇప్పుడు కూడా వెయ్యాలి. అందరు సాయం చేసి ఇద్దరు ఆడపిల్లలు అందరిని ఓటాడుకుంటుండు, జగ్గు పట్టుకొని అడక తింటుండు.
ఇప్పుడు గె- గెలుతాడా అమ్మ మరి ఈసారి?
ఇక
గెలుస్తాడు అయ్యా, మా
ఆ?
భగవంతుడు అయ్యా.
భగవంతుడు మాకున్నాడు, నరలోకం కూడా మాకున్నారు అయ్యా. మేము ఓళ్ళను ఐదు రూపాయలు సాయి కూడా తాగాడు మా సర్పంచ్, సాయి తాగాడు, జల్తలు చేయడు, ఓ ఇంటికి పోడు, ఓ ఇంటికి రాడు. పాలంటం అయితే కూడా ఆ నీళ్ళు వదిలి పెట్టి పెడతాడు, కానీ ఆయన కోళ్ళు పెట్టలేరు సారు.
మాకు ప్రజలు వాళ్ళ సహకారంతో నిలబడ్డం. వాళ్ళని దయచేసి వాళ్ళు లోపల మాకు ప్రచారం చేసి చెప్తారు, మీదికి చూడైతే చెప్పరు, మనకు లోపడి లోపల చెప్తారు. నేను ఎంతవరకైనా కానీ నా జీవితంలో వాళ్ళకు సహకరించుడు, వాళ్ళకు నేను సేవ చేయగలుగుతా. ఒక ఐదు సంవత్సరాలు మనం కుర్చీ సంపాదించుకున్నాం అంటే అది ప్రజలు పెట్టిన భిక్ష.
రఘునందన శ్రీ సీతారామ లక్ష్మణుండా హరి హరి బ్రహ్మండమా వరలోకి సంచారి మద్దులు మారెల్లు మరవన్న గడ్డ విదే ప్రమాడ వీరంజనయ్య బుద్ధి చెప్పిందాన భువనాచారి అమ్మవారు పార్వతమ్మ పదివేల దండమే. ఆ ఆహా నాయనా, ఎవరేల పట్టము ఆరేలుతున్నారు, ఎవరేల దేశాలు ఆరేలుతున్నారు, ఎవరేల నగరాలు ఆరేలుతున్నారు. పార్వతమ్మ ఏలేది పంచన్నగిరుడు ఎండుకొండ నగరమేల లోకాల శంకరుడు. లోకాల శంకరుడు అంటే గరడకంఠుడు గౌరి మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు మర్దన అసిపడుపులి శరణమ అంబధరుడు. శంకరుని భార్య పార్వతమ్మ ముమ్మాయి తల్లి మాదేవరాణి శంభుల ఇల్లాలు శివశక్తి సాంబవి. మరి ఆదిశక్తి అమ్మవారు మమ్మాయి తల్లి మాదేవరాణి శంభుని ఇల్లాలు శివశక్తి అమ్మే బాదేవి పార్వతమ్మ. ఎవరేల పట్నం ఆరేలని గాని, ఎవరేల దేశాలు ఆరేలని గాని, అవ్వలాల అక్కలాల ఆలకించేడి దాతలాల. మరి అటువంటి ఒక నేను చెప్పబోయే కథలోన ఏమన్నా తప్పులు ఉంటే అటువంటి ఒక క్షమించండి. మరి వల్ల ఈ రోజున అటువంటి ఒక మన గ్రామం లోపల గొల్లపల్లె గ్రామం లోపల నేను అటువంటి ఒక నా పేరు మతు కోమరయ్య, నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. మీ అమూల్యమైన ఓటు నా బాటుపైన వేసి నన్ను అఖండ మెజార్టీతో గెలిపియండి రవ్వా ఓయవ్వలాలో. ఛానల్ తరపున మా గొల్లపల్లె గ్రామ ప్రజలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు, తమ్ములకు, అయ్యలకు అందరికీ నా యొక్క పదివేల నమస్కారాలు. మా కుల బాంధవులకు శనార్థి. మా గ్రామం నేను ఇప్పుడు ఐదోసారి అయిపోయింది, ఆరోసారిగా పోటీ చేయడం జరుగుతుంది. నామినేషన్ వేసిన మా గొల్ల మా గ్రామంలో తొంభై ఐదు నుండి నేనే కంటిన్యూగా కొనసాగుతున్నా. తొంభై ఐదు నుండి రెండు వేల పద్నాలుగు వరకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి నిధులు సక్రమంగా లేకుండా, అంటే జీబీకి వచ్చిన నిధులతోనే ఏదైనా చిన్న చిన్న వర్కులు చేసుకుంటుంటే అప్పుడు మన ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత గొప్పదని కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు బొడిగ శోభ గారి ఆధ్వర్యంలో మా గ్రామంలో టు పోతా గొల్లపల్లి టు పోతారం డాంబర్ రోడ్డు, సీసీ రోడ్డు, మా విలేజ్లో సీసీ రోడ్డు శోభక్క గారి ఆధ్వర్యంలో కోటి రూపాయల వరకు చేయడం జరిగింది. తర్వాత రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మా సుంకే రవిశంకర్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కోటి రూపాయల వరకు చేయడం జరిగింది. ఇరవై లక్షలు గ్రామ పంచాయతీ బిల్డింగు, మూడు లక్షలు కంపోస్టు, పది లక్షలు వైకుంఠధామ్, సీసీ రోడ్లు, ఇది మన విలేజ్లో ఓ పది లక్షల సెంటర్ లైటింగు, మాన్పాటి ఎల్లయ్య ఇంటి నుండి వరదకాలువ వరకు సీసీ రోడ్డుకు శాంక్షన్ అయి ఉన్నాయి. ప్రొసీడింగ్ వెళ్ళింది. ఆ రోడ్డు ఫార్మేషన్ చేసినాము. కొంచెం మా రైతుల వల్ల కొంచెం ఇబ్బంది జరిగింది. రైతులు పైపులు తీయకపోవడం వల్ల ఆ పైపులు తీసే వర్క్ అప్పుడే స్టార్ట్ అయిపోవు, పైపులతో వాటర్ రోడ్డు మీదకి వచ్చి ఆ వర్క్ అయిపోయింది. అప్పుడు అప్పుడే ఎలక్షన్ వచ్చింది, నెక్స్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ ఆ గవర్నమెంట్లో ఇరవై లక్షలు శాంక్షన్ అయి ఉన్నాయి మాన్పాటి ఎల్లయ్య ఇంటి నుండి వరద కాలువ దాకా. అది కూడా మా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని, మా ఇప్పుడున్న ఎమ్మెల్యే ప్రజెంట్ ఎమ్మెల్యే మా మేడిపల్లి సత్తమన్న గారికి, నేను పార్టీ ఫీలింగ్లు ఉండవు నాకు, నేను ఏ పార్టీలు ఉన్నా అందరి దగ్గరికి పోతా. నేను బండి సంజయ్ దగ్గర ఊకుంటా, మంత్రి గారి దగ్గర, ఎమ్మెల్యే గారి దగ్గర ఊకుంటా, ఏ మంత్రి ఉన్నా అక్కడ దగ్గరికి పోతా నేను. నాకు పార్టీ ఫీలింగ్ అస్సలు ఉండదు. అంటే ఒక సింబల్ వేరు ఉంటుంది కానీ నేను అందరి దగ్గరికి పోతా. ఇప్పటికి ప్రపోజల్ పంపిన, నేను చేసిన పనులు కాక ఇప్పటిదాకా చేసిన వర్కులు కాక, నేను దిగిపోయే ముందడికి మన ఎమ్మెల్యే గారికి, మన ఎంపీ బండి సంజయ్, మన మినిస్టర్ బండి సంజయ్ గారి సెంట్రల్ మినిస్టర్, ఏది మన కల్వర్టు కొరకు పన్నెండు లక్షలు, మా యాదవ సంఘం బిల్డింగ్ కొరకు ఐదు లక్షలు, మన అది ఊళ్ళో సీసీ రోడ్ల కొరకు ఇరవై ఐదు లక్షలు, ఇవన్నీ ప్రపోజల్ తీసుకుపోయి మా ఎమ్మెల్యే గారి దగ్గరను మా బండి సంజయ్ గారి దగ్గర నేను ప్రపోజల్ కంప్యూటర్లో ఫిట్ చేసి ప్రపోజల్ ఇచ్చేసిన. అవి కూడా త్వరలో శాంక్షన్ ఇస్తాయి. అంటే చేసుకుంటే ఏ గవర్నమెంట్ ఉన్నా వాళ్ళ కార్యకర్తలు చేసుకోవచ్చు, నాకు దానికి ఏం ఫీలింగ్ లేదు. కాకపోతే నాకు వర్క్ కావాలి ఊళ్ళో, నా బాధ్యత ఏంటి, నాకు ఊళ్ళో పనులు కావాలి. నాకు ఎవరు చేస్తారు, నాకు ఎవరి మీద ఎలాంటి కోపం ఉండదు, అందరు నా వాళ్ళు అనుకుంటా. కొంతమంది నన్ను దూరం అనుకుంటారు కానీ నేను అనుకోను. ఈ ముప్పై ఏళ్ళ నుంచి నేను గెలిచిన తర్వాత అందరు నా బంధువులు లెక్కనే చూస్తాను నేను. అన్నలు, తమ్ముళ్ళు, బావలు, బామ్మర్దులు లెక్కనే అందరిని పిలుచుకుంటా. ఇప్పటికి కూడా నా పద్యార్థుల మీద నాకు ఎలాంటి కోపం లేదు. ఎవరు ఓటు అలా ఆడుకుందాం, నువ్వేం చేస్తావు చెప్పు ఓటు ఆడుకుంటానికి, నేనేం చేస్తా చెప్తా ఓటు ఆడుకుందాం. కానీ వ్యక్తిగత ఖర్చులు పెట్టుకోవడం అనుకోవడం భావ్యం కాదని నా నా దృష్టిలో అది మంచి పద్ధతి కాదని నా కోరిక.
బిల్లులు వచ్చాయి.
బిల్లులు నాకు ఇప్పటికీ నాకు ఇప్పటికైనా కానీ ఏది నా జీబీ పదిహేను లక్షల బిల్లు రావాలి, నా జీబీ బిల్డింగ్ పదమూడు లక్షలు రావాలి. అయితే నా సొంత లాభం కొరకు నేను సర్పంచ్గా చేస్తలేను. ఎప్పుడు కూడా నేను ఎవరిని ఏం ఆశించలేదు. సొంత లాభం పొద్దుగాల లేచి ఎవరిని ముంచాలి అన్న ఆలోచన నాకు రాదు. నేను ఎట్లా ఉన్నా ముప్పై సంవత్సరాల కింద నా ఇల్లు ఎట్లుంది, ఇప్పుడు కూడా గదే గుణ పెంకలు ఉన్నాయి నా ఇల్లు. ఇప్పుడు కూడా గదే గుణ పెంకలు ఇల్లు ఇప్పుడు కూడా గదే ఇంట్లో ఉన్నా గదే ఇల్లు. నేను పేనా గవర్నమెంట్లో ఒక పదిహేను ఇరవై లక్షలు తెచ్చి నా ఊరు మీద పెట్టిన, నాకు ఆ బాకీ కూడా తీరలేదు, ఆ బాకీ కూడా నాకు రాలేదు, గవర్నమెంట్ నుంచి డబ్బులు రాలేదు. నాకు పద్దెనిమిది లక్షల దాకా వచ్చేది ఉంది. అవి కాకుండా నా కొత్త గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టిన అవి పదమూడు లక్షలు రావాలి.
నాకు ఇక ఏది మన పల్లె ప్రకృతి వనం, నర్సరీ, ఇవన్నీ, వైకుంఠధామం ఇవన్నీ కట్టినా నాకు డబ్బులు చక్కగా రాలే, ఒక రూపాయి రాలేదు. గవర్నమెంట్ కూడా, ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా మా సర్పంచుల మీద దయదలిసి, మేము నాకు ఇద్దరు ఆడపిల్లలు, నా పెద్ద బిడ్డకు లగ్గం చేసిన, ఇంకో చిన్న బిడ్డ పెళ్ళికి ఉన్నది. అంటే ఇట్లా చెప్పుకోవడానికి బాగుండదేమో కానీ నా బిడ్డకు పెళ్లి చేద్దామన్నా కూడా స్తోమత నాకే లేదు. అంటే నేను అప్పుల పాలైనా. మా ప్రజలు కోరేది ఏంటిదంటే, ఇప్పుడు ఒక్కబారి నాకు ఛాన్స్ ఇచ్చి నన్ను గెలిపించుకోర్రి, మీ అందుబాటులో ఉంటా.